నమస్కారం, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు famous numerologist, money power master coach Baba Prasad Win గురుగారు. నమస్కారం గురుగారు.
నమస్తే గాయత్రి గారు. నమస్తే.
గురుగారు, ఇల్లు కొనుక్కోవాలి లేదా ల్యాండ్ కొనుక్కోవాలి అని మిడిల్ క్లాస్ వారికి అందరికీ ఉంటుంది.
ఎస్
ప్రతి ఒక్కరికి ఇలాంటి కోరికలు ఉంటూ ఉంటాయి.
ఎస్ ప్రతి ఒక్కరి కళ. అవును,
సో న్యూమరాలజీ ప్రకారం ఇల్లు సాధించాలి అన్నా లేదా ల్యాండ్ కొనుక్కోవాలి అన్నా ఏదైనా ట్రిక్ ఉంటుందా ఇల్లు కొనుక్కోవడానికి?
ఎస్ ఖచ్చితంగా ఉంటుంది. సో దీనికి చాలా మనం మిక్స్ చేసి చెప్పాలి. అంటే ఒకటి న్యూమరాలజీ మీదనే కాకుండా మేనిఫెస్టేషను, తర్వాత లా ఆఫ్ అట్రాక్షన్, ఇవన్నీ మిక్స్ అయితేనే మనం అనుకున్న కోరికలు అనేవి మనకి వస్తుంటాయి.
తప్పకుండా తెలియజేయండి గురుగారు.
Yes yes okay yes Gayatri, ఇప్పుడు మనం న్యూమరాలజీ అనుకోగానే వెంటనే మనకు సంబంధించిన యూనివర్సల్ నెంబర్స్ నైన్ నెంబర్స్ మాత్రమే మనకు అవైలబుల్ ఉంటాయి ఈ యూనివర్స్లో. So there is no human being life without numbers. మానవ జీవితం నెంబర్స్ లేకుండా అసలు నడిచే పరిస్థితి లేదు. ప్రతిదానికి నెంబరే, మొదలైనది కొలది ఎండ్ అయిన దాకా ప్రతిదానికి నెంబర్ కావాలి. అవే నెంబర్లు సూచించేది మనకి నవగ్రహాలు. సో ఈ నవగ్రహాల మీద ఆధారపడి క్రియేట్ చేయబడ్డ శాస్త్రం న్యూమరాలజీ.
అవును.
ఇదంతా నెంబర్స్, మొత్తం కూడా నెంబర్స్ అన్నమాట. ఈ నెంబర్స్ ఒక్క నెంబర్ మిస్ అయితే దాని ప్రభావం ఖచ్చితంగా మన మీద ఉంటుంది. సో ఆ దానికి సంబంధించిన రీప్లేస్మెంట్ ఎలా చేసుకోవాలి అనేది తెలియజేసేదే మనకి జన్మకుండల రిపోర్ట్. మనం ఎప్పటి నుంచో ఆఫర్ ఇస్తున్నాం, ఇది జన్మకుండల రిపోర్ట్. సో దీంట్లో మనం ఏమి ఇస్తామంటే చాలా వివరాలు ఇస్తాం. అతను జన్మించిన డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం అతని పేరు సరిగా ఉన్నదా లేదా, అతని పేరు ఎలా ఉంది, అసలు పేరులో ఏమైనా ప్రాబ్లం ఉందా లేదా, అంటే కామన్ అంటే ప్రాథమికమైన సమాచారం ఇది.
అంటే నెగిటివ్ లెటర్స్ ఉన్నాయి.
అదే నెగిటివ్ లెటర్స్ ఉన్నా తక్కువ లెటర్స్ ఉన్నా, అంటే న్యూమరాలజీ ఏం చెప్తుందంటే ఇప్పుడు నీ జన్మించిన
తక్కువ లెటర్స్ అంటే ఎన్ని లెటర్స్ ఉండకూడదు?
యాక్చువల్గా ఇప్పుడు నువ్వు మీరు జన్మించిన డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం మీకు ఒక లక్కీ నెంబర్ ఉంటుంది. ఆ లక్కీ నెంబర్ను పోలిన నీ పేరు ఉండాలి. సో నీ మొదటి లెటర్ కానీ, స్టార్టింగ్ లెటర్ కానీ, మధ్యలో లెటర్ కానీ, నీకు ఏ లెటర్ అయినా ఒక లెటర్ ఖచ్చితంగా ఉండాల్సిన పరిస్థితి కూడా ఉంది న్యూమరాలజీ ప్రకారం.
ఓకే ఓకే.
సో అలా మీ పేరు ఉందా లేదా చెక్ చేసుకోవాల్సిన అవసరం చాలా చాలా ముఖ్యమైనది. ఎందుకనంటే అది లేదనుకోండి ఏది జరగదు, డిస్టర్బెన్స్ జరుగుతూ ఉంటుంది, ఖచ్చితంగా జరుగుతూ ఉంటుంది. సో కాబట్టి జన్మకుండల రిపోర్ట్లో మనం ఏమి ఇస్తామంటే మీ పేరు ఎలా ఉంది అంటే, న్యూమరాలజీ కూడా ఏం చెప్తుందంటే పేరు చాలామంది చిన్న చిన్న పేర్లు పొట్టి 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 పేర్లు పెట్టుకుంటూ అంటారు, దాంట్లో వైబ్రేషన్ రాదు. దీనికి డిగ్రీ కూడా ఉంటుంది. మామూలుగా న్యూమరాలజీలో ఒక డిగ్రీ ఉంటుంది. ఆ డిగ్రీ యావరేజ్లో కనీసం రెండు వేలు దాటాలి. రెండు వేల డిగ్రీ దాటితే మీ నేమ్ చాలా వైబ్రేటెడ్గా ఉన్నట్టు.
అంటే ఎలా చేంజ్ అవ్వాలి రెండు వేల డిగ్రీగా?
అంటే ఇంగ్లీష్ అక్షరాలు ఉంటాయి కదా మనకి, మన నేమ్లో ఇంగ్లీష్ అక్షరాలు ఉంటాయి కదా,
అవును, ఇంగ్లీష్. ఒకవేళ ఎయిట్ అనుకుందాం,
ఎయిట్ ఉండకూడదు, అసలు అస్సలు ఉండకూడదు.
అస్సలు ఉండకూడదు.
అదే చెప్తున్నా. ఇప్పుడు మామూలుగా ఒక్కొక్క లెటర్కి ఒక డిగ్రీ క్రియేట్ చేశారు, ఒక నెంబర్ ఇచ్చారు, తర్వాత డిగ్రీ కూడా ఇచ్చారు న్యూమరాలజిస్టులు మన ఇంగ్లీష్ అక్షరాలకి. ఎస్ గాయత్రి గారు, మనం జన్మకుండలి రిపోర్ట్లో మనం ఏమిస్తామంటే, ఇప్పుడు ఒక పర్సన్ నేమ్ సరైన స్థితిలో ఉన్నదా లేదా అని తెలుసుకోవాలంటే అతని పేరులోని అక్షరాలను చూడాలి.
అవును, చూడాలి కంపల్సరీ.
న్యూమరాలజీ ఏం చెప్తుందంటే, ఒక మానవ మానవుని యొక్క పేరులో కనీసం కనీసం అంటే కనీసం పద్నాలుగు అక్షరాలు ఉండాలి, పద్నాలుగు ఉండాలి, లేదంటే పదిహేను ఉండాలి, లేదంటే పంతొమ్మిది ఉండాలి, లేకపోతే ఇరవై మూడు ఉండాలి, లేదంటే ఇరవై నాలుగు ఉండాలి.
పద్నాలుగు ఖచ్చితంగా. ఇరవై
అంటే మినిమం అక్షరాలు అనమాట. సో దీనికన్నా మళ్ళీ డెఫిసిట్ నెంబర్స్ ఉంటే ప్రాబ్లం అవుతుంది. సో దీని ఉద్దేశం ఏంటంటే, మన గురువులు మనకి ఇచ్చిన ప్రకారం ఒక ఇంగ్లీష్ అక్షరం ఉందనుకోండి, దానికి ఒక నెంబర్ ఇచ్చారు, దాని వెంటనే మళ్ళీ దానికి ఒక డిగ్రీ ఇచ్చారు. సో మన పేరులోని అక్షరాలు ఉన్న వాటికన్నిటికీ నెంబర్లు వేసుకోవాలి, డిగ్రీ కూడా వేసుకోవాలి. నెంబర్ టోటల్ చేసినప్పుడు అది మీ లక్కీ నెంబరే ఉండాలి. డిగ్రీ టోటల్ చేసినప్పుడు కనీసం రెండు వేలు దాటాలి. అంటే గురువులు ఏం చెప్తారంటే, ఒకవేళ నీ నేమ్ డిగ్రీ వెయ్యి లోపల ఉందనుకోండి, మీరు ఎవరికి తెలవరు, మామూలుగా మీరు జన్మిస్తారు, వెళ్ళిపోతారు అంతే. అసలు మీకు పబ్లిసిటీ ఉండదు, మీరు చాలామందికి పరిచయమే ఏర్పడదు, దాదాపు మీ కుటుంబంలో ఉన్న సభ్యులకు కూడా మీరు పరిచయం ఏర్పడదు. అంత స్పీడ్గా మీ లైఫ్ స్పాన్ కంప్లీట్ అయిపోతుంది వితౌట్ ఫెమిలరేషన్. అదే మీకు పదిహేను వందలు దాటి ఉందనుకోండి, కొంచెం కొద్దిగా మీరు కొద్దిగా బూస్టింగ్ అవుతా అంటారు, కొంతమంది తెలిసిపోతా అంటారు. కానీ జీవన జీవనశైలి మాత్రం మధ్యతరగతిగానే ఉంటుంది, కంప్లీట్ అయిపోతుంది. తర్వాత ఎప్పుడైతే మీ వైబ్రేషన్ టూ థౌజండ్ దాటిందో ఆటోమేటిక్గా మీరు విఐపి అండ్ వివిఐపి కూడా మారిపోవడానికి ఆస్కారం ఉంటుంది. సో ఎంత డిగ్రీ పెరిగితే అంత వైబ్రేషన్ మీ నేమ్కి క్యాచ్ అవుతుంది, దాంతో మీరు ఫెమిలరేషన్ అవుతారు. That is the fact. నేను నా నా విషయంలో నేను దీన్ని ఒప్పుకుంటా, ఎందుకంటే నా పేరు ప్రసాద్ అని ఉన్నప్పుడు చాలా చిన్నగా పేరు ఉన్నది, దానికి పెద్ద వైబ్రేషన్ లేదు, నేను ఎవరికి తెలవలే. ఎప్పుడైతే నా పేరుని బాబా ప్రసాద్ విన్గా మార్చుకున్నాను అనుకో, పద్నాలుగు అక్షరాలు ఉంటాయి దాంట్లో, నేమ్ నెంబర్ అయితే నలభై రెండు వస్తుంది, డిగ్రీ వేస్తే రెండు వేల రెండు వందల ఎనభై ఐదు వస్తుంది. ఎంతమందికి తెలిసిపోయా? నేను చాలామందికి తెలిసిపోయా. సో అన్ని దేశాలలో నా వీడియోలు రన్ అవుతూ ఉంటాయి, ఎక్కడెక్కడి నుంచో నాకు ఫోన్ కాల్స్ వస్తూ ఉంటాయి, ఎక్కడెక్కడి నుంచో మన క్లయింట్స్ ఉంటా ఉంటారు. అంటే డిగ్రీస్ అనేవి మన జీవితాన్ని చాలా ప్రభావితం చేస్తాయి. సో దానికి సంబంధించిన రిపోర్ట్లో మనం మీ డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం, మీకున్న నెంబర్ల ప్రకారం మీ నేమ్ డిగ్రీ ఎలా ఉంది, ఓకే, సో మీ నేమ్ నెంబర్ ఎలా ఉంది, ఇది తెలుసుకోవడం చాలా అవసరం మీకు. దానికి అనుకూలంగానే మీరు లక్కీ మొబైల్ నెంబర్ పెట్టుకోవాలి, దానికి అనుకూలంగానే మీరు లక్కీ బ్యాంక్ అకౌంట్ నెంబర్ తీసుకోవాలి, దానికి అనుకూలంగానే మీరు వెహికల్ నెంబర్ కూడా మెయింటైన్ చేయాలి, దానికి అనుకూలంగానే మీ మ్యారేజ్ డేట్ కూడా ఉండాలి. ఈ మీకు చాలా అత్యధికంగా మీ మీద ప్రభావం చూపించే అంశాలు, వీటిని తెలుసుకునే అవకాశం మీకు ఈ జన్మకుండల రిపోర్ట్లో ఉంటుంది.
ఓకే ఓకే.
మీ డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం మీ లక్కీ నెంబర్ ఉంటుంది, మీ శత్రు నెంబర్ ఉంటుంది, మీ లక్కీ మ్యారేజ్ డేట్ కోడ్స్ ఉంటాయి దీంట్లో.
తర్వాత మీ లక్కీ కలర్స్ ఉంటాయి.
అంటే ఇది మీరు సేల్ చేస్తారా లేకపోతే వాళ్ళు కాల్ చేస్తే వాళ్ళ జన్మ కుండలి మొత్తం తెలుసుకొని మీరు చేసిస్తారా?
ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలకి మనం కిరణ్ టీవీ యాజమాన్యం ద్వారా దాదాపు ఒక రెండు మూడు నెలల నుంచి దీనికి ఆఫర్ ఇస్తున్నాం, ఇంకా కంటిన్యూ అవుతుంది.
ఓకే, అంటే మీరు ఇది ఎలా సేల్ చేస్తారు? వాళ్ళకి దీని గురించి తెలియదు కదా గురువు గారు.
ఇది సేల్ చేసేది కాదమ్మా. ఇప్పుడు మామూలుగా ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలకు వాళ్ళ జన్మకుండల రిపోర్ట్ మనం ఇస్తాం.
ఓకే ఓకే, మనమే క్రియేట్ చేసి ఇస్తాం.
సో ఎస్, మనం అంటే వాళ్ళ డేటా వాళ్ళు పంపించాల్సింది ఏంటంటే వాళ్ళ నేమ్ పంపించాలి, వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ పంపించాలి, వాళ్ళ మొబైల్ నెంబర్స్ ఎన్ని ఉంటే అన్ని పంపించాలి, బ్యాంక్ అకౌంట్ నెంబర్లు ఎన్ని ఉంటే అన్ని పంపించాలి, తర్వాత వాళ్ళ యొక్క వెహికల్ నెంబర్ పంపించాలి, మ్యారేజ్ డేట్ పంపించాలి.
అవును.
సో ఈ ఐదు డికోడింగ్స్ మనం పర్ఫెక్ట్ చేసి ఇచ్చేస్తాం. అవి అసలు వాళ్ళ లక్కీ నెంబర్ ప్రకారం ఉన్నాయా లేవా, వాళ్ళ పేర్లు అక్షరాల టోటల్ ఎన్ని ఉన్నాయి, అసలు వాళ్ళకి సరిపోయేటట్టు ఉందా లేదా.
అంటే ఇవన్నీ సరిగా లేకపోతే మనం ఇల్లు కొనే వాళ్ళం కూడా కొనకుండా ఆగిపోతూ ఉంటాం, లేదా అలాంటి ఆపర్చునిటీస్ కూడా రావా గురుగారు?
ఇప్పుడు మీకు ఎస్ నేను అదే నేను అదే చెప్పబోతున్నాను. వాస్తవంగా మీ జన్మకుండల రిపోర్ట్లో రెండు ఐదు ఎనిమిది అనే రెండు ఐదు ఎనిమిది రిపీటెడ్ మళ్ళీ చెప్తున్నాను.
రెండు ఐదు ఎనిమిది
మీ జన్మకుండల రిపోర్ట్లో రెండవ నెంబర్, ఐదవ నెంబర్, ఎనిమిదవ నెంబర్, ఈ మూడు నెంబర్లు మీకు ఉన్నాయా లేవా చెక్ చేసుకోండి, చూసుకోవాలి.
చూసుకోవాలి.
ఎందుకనంటే property line అంటారు దీన్ని. property line, ఇల్లు అంటే ఏంది? ప్రాపర్టీయే కదా, సిరాస్తే కదా.
అవును, property.
సిరాస్తి రావాలంటే ఈ లైన్ కంపల్సరీ ఉండాలి. ఈ లైన్ ఉన్నదా లేదా చూడండి.
అంటే జన్మ కుండలిలో చూసుకోవాలా లేదా లోషు గ్రిడ్లో చూసుకోవాలా?
జన్మకుండలో జన్మకుండలు అంటే లోసో గ్రేడ్ కూడా వస్తుంది మీకు.
అవును అవునవును.
ఇక్కడ ఇక్కడ లోసో గ్రేడ్ వస్తుంది, ఇక్కడ ఈ నైన్ బాక్సెస్ లోసో గ్రేడ్ ఉంది కదా, ఇక్కడ మీకు ఈ నెంబర్స్ అన్నీ వచ్చేస్తాయి. తొమ్మిది బాక్స్ ఉంటే తొమ్మిది నెంబర్లు ఉందా లేదా చూసుకోవాలి.
టూ ఫైవ్ ఎయిట్ ఉందా లేదా చూసుకోవాలి.
If two five is not in your Lo Shu grid మీకు property రావడం కష్టం.
లేదు. కష్టం అని ఎలా అంటే ఏమైనా రీఇన్స్టాలేషన్ చేసుకోవచ్చా?
ఇది property line రీఇన్స్టాలేషన్ చేసుకోవచ్చు. అదే నేను చెప్పేది, ఈ కుండలి అన్నిటికీ రిలేటెడ్గా ఉంటుంది.
ఓకే గురువుగారు, మా డేట్ ఆఫ్ బర్త్లో లేదు ఆ నెంబర్స్ అంటే మీరు ఏం చేస్తారు గురువుగారు?
ఎస్, వాటిని రీయాక్టివేట్ చేసుకోవాలి. వాటిని ఏం చేసుకోవాలి మనం?
ఎలా చేసుకోమంటారు?
ఎస్, దాన్ని మనకి చాలా రకాల ఆప్షన్స్ ఉంటాయి. మనకి మొబైల్ నెంబర్ ద్వారా చేసుకోవచ్చు, బ్యాంక్ అకౌంట్ నెంబర్ ద్వారా చేసుకోవచ్చు, సో వెహికల్ నెంబర్ ద్వారా చేసుకోవచ్చు, రకరకాల యాక్టివేషన్, ఇంకా చాలా మార్గాలు ఉంటాయి. ఆ రీఇన్స్టాలేషన్ జరిగి మీకు దాని వైబ్రేషన్ మీ నేమ్ కంటుకుంది అని అంటే అప్పుడు మీకు ప్రాపర్టీలను ఓపెన్ అయిపోతుంది.
ఓకే ఓకే.
అప్పుడు మీకు property రావడానికి ఆస్కారాలు ఏర్పడతా ఉంటాయి. దాంతోపాటు మేనిఫెస్టేషన్ కూడా చాలా ఇంపార్టెంట్. మీకు మీరు ఏం చేయాలి, డైరెక్ట్గా గూగుల్లోకి వెళ్ళాలి, ఒక మంచి ఇల్లుని డౌన్లోడ్ చేసుకోవాలి, దాన్ని ప్రింట్ తీసుకోవాలి, మంచిగా మీ ఇంట్లో పేస్ట్ చేసుకోవాలి దాన్ని.
మేనిఫెస్టేషన్ అంటే ఏం చేయమంటారు గురువుగారు? పేస్ట్ చేసుకోవాలి.
ఎస్, ఈ మీకు నార్త్ ఫేసింగ్లో పేస్ట్ చేసుకోవాలి. మనం ఇలా కూర్చున్నాం, మనకి ఎదురుగా మనకి నార్త్ ఫేస్లో ఉండాలి, ఎప్పుడు చూసినా కనిపిస్తట్టు ఉండాలి. ఇంట్లోకి మీరు ఉంటున్న ఇల్లు రాగానే కనిపించాలి మీకు, వెళ్తున్నప్పుడు కూడా చూడాలి. ఎస్, ఈ ఇల్లు నాకు కంప్లీట్ అయింది, ఈ ఇంట్లో నేనున్నాను, yes this is my house, this is my house.
సొంతం.
అలా మీరు దాని మేనిఫెస్టేషన్ కూడా చేసుకోవాలి ఎప్పటికప్పుడు. ఆ ఇల్లు కట్టుకున్నాను, అందులో ఉన్నాను, అందులో నేను చేరిపోయాను, గృహప్రవేశం కూడా అయిపోయింది, నా ఫ్యామిలీ దీంట్లో చాలా ఆనందంగా ఉన్నాం అని ఎప్పుడు నీ మైండ్లో సబ్ కాన్షియస్ మైండ్లో దాన్ని రికార్డ్ చేస్తూ ఉండాలి. ఒకటికి పదిసార్లు దాన్ని అనుకుంటూ ఉండాలి. ఓకేనా? సాధ్యమైతే ఇంకా మీకు మెడిటేషన్ ఉంటుంది, మెడిటేషన్ కూడా చేసుకోవచ్చు. మెడిటేషన్ కూడా దీన్నే ఊహించుకోవచ్చు.
ఇల్లే నీకు డ్రీమ్లో మొత్తం నీకు ఏదైతే కళ ఉందో ఆ కళని నువ్వు, అంటే ఎప్పుడైనా ఈ ప్రపంచంలో ఏదైనా ఒక వస్తువు మన ఎదురుగా రావాలంటే ఫస్ట్ మైండ్లో క్రియేట్ కావాలి, మైండ్లో దాన్ని ఊహించుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు సినిమా డైరెక్టర్ ఉన్నాడు, రాజమౌళి గారే ఉన్నాడు, బాహుబలి సినిమానే ఉంది. దాన్నంతా ముందు ఆయన స్క్రిప్ట్ రాసుకుంటాడు, ఎలా ఎలా ప్రభాస్కి ఎలా వేషధారణ వేయాలి, ఎలాంటి కండలు చూపించాలి, ఎలా సీన్ ఉండాలి, ఎలాంటి సాంగ్ ఉండాలి, ఎలాంటి ఫైట్ ఉండాలి, ముందుగానే ఊహించుకుంటాడు ఆయన. ఊహించుకొని అప్పుడు దాన్ని పేపర్ మీద పెడతాడు. పేపర్ మీద పెట్టిన తర్వాత అక్కడ మనకి దృశ్యం రెడీ అయిపోతుంది. సో మూడు దశల్లో ఎప్పుడైనా ఒక వస్తువు మన మైండ్లో మన జీవితంలో రావడానికి ఆస్కారం ఉంటుంది. ఫస్ట్ మన మైండ్లో రావాలి, తర్వాత పేపర్ మీద పెట్టాలి, తర్వాత ఫిజికల్గా మన ఎదురుగా రెడీగా ఉంటుందని లా ఆఫ్ అట్రాక్షన్ చెప్తుంది, మేనిఫెస్టేషన్ చెప్తుంది, మనకి న్యూమరాలజీ కూడా అదే చెప్తుంది. ఏదైనా మీకు వస్తువు కావాలంటే నెంబర్ డెఫిసిట్ మీకు ఉందా లేదా చూసుకోవాలి. సో దీంట్లో మనకి తెలవకుండానే జరిగే పెచ్చింగ్ ఏంటంటే ఏదైతే నెంబర్ మనకి మిస్ అయిందో ఆ నెంబర్ యాక్టివేట్ అయిపోతుంది ఆటోమేటిక్గా. అప్పుడు మీరు మేనిఫెస్టేషన్ చేయండి, అద్భుతంగా దాని రిజల్ట్ రావడానికి ఆస్కారం ఉంటుంది. సో నెంబర్ యాక్టివేట్ చేసుకోకుండా మనం ప్రయత్నం చేసామనుకోండి, అప్పుడు property line is not there in your future. అప్పుడు మీరు ఎంత మేనిఫెస్ట్ చేసినా రాదు.
గురుగారు నెంబర్ నెంబర్ యాక్టివేట్ చేసుకోండి అని అన్నారు.
ఎస్,
ఫర్ సపోజ్ ఎగ్జాంపుల్ ఎలా ఉండాలి నెంబర్ అంటే?
అంటే వీళ్ళు జన్మించిన డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం ఉంటుంది మేడం. డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం వాళ్ళ లక్కీ నెంబర్ ఉండాలి, లక్కీ నెంబర్ ప్రకారం వాళ్ళ మొబైల్ నెంబర్ ఉండాలి.
ఆహా, అంటే నంబర్, ఫోన్ నెంబర్ కూడా డేట్ ఆఫ్ బర్త్ ప్రకారమే తీసుకోవాలా?
అంతే అంతే. మీకు ఖచ్చితంగా మొబైల్ నెంబర్ మనం ఎప్పటి నుంచో చెప్తున్నాం, లక్కీ మొబైల్ నెంబర్ అంటే మీ లక్కీ నెంబర్కు అనుకూలంగా ఉండాలి.
అంటే మిమ్మల్ని కాంటాక్ట్ అవుతే వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ అడిగి మీరు చెప్తారా గురువుగారు?
ఎస్ ఎస్ కింద నెంబర్ స్క్రోల్ అవుతూ ఉంటుంది, కాల్ బ్యాక్ చేయొచ్చు. దానికి సంబంధించి మీ డేట్ ఆఫ్ బర్త్ చెప్తే చాలు, మీ లక్కీ నెంబర్ శత్రు నెంబర్ చెప్పేస్తాం. మీరు లక్కీ నెంబర్లో లేకపోయినా పర్వాలేదు, కానీ శత్రు నెంబర్లో ఉంటే మీకు చాలా డ్యామేజ్ అయ్యిద్ది. శత్రువుని ఎప్పుడు దూరంగా పెట్టుకోవాలి కదా, శత్రువు ఎప్పుడు శత్రువే కదా, కాబట్టి మనకి ఇబ్బంది అయింది. కాబట్టి దాన్ని హోల్డ్ చేయండి, మీ లక్కీ నెంబర్ పట్టుకోండి, అద్భుతంగా మీరు ఎలా దూసుకెళ్లాలో అన్ని మార్గాలు ఓపెన్ అయిపోతాయి.
తప్పకుండా గురువుగారు. పెట్
సొంత ఇంటి కల నెరవేరాలంటే న్యూమరాలజీ ప్రకారం మీ నెంబర్లు యాక్టివేట్ చేసుకోండి, తర్వాత మేనిఫెస్టేషన్ చేయండి, లా ఆఫ్ అట్రాక్షన్ దృష్టిలో పెట్టండి. ఒకటికి పదిసార్లు మీరు దాన్ని ఎప్పుడైతే పదే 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 మీ మనసులో దాన్ని రిపీటెడ్గా అనుకుంటూ ఉంటారో ఆటోమేటిక్గా అది దృశ్య రూపంలో మీ ఎదురుగా ఫిజికల్గా భౌతికంగా రెడీ అయ్యి మీ ఎదురుగా వస్తుంది.
తప్పకుండా గురుగారు. సొంతింటి కల నెరవేరాలి అంటే numerology plus law of attraction రెండు మిక్స్ చేసి మా ప్రేక్షకుల కోసం ఎంతో చక్కగా తెలియజేసినందుకు ధన్యవాదాలు.
Thank you Gayatri, thank you.
చూసారు కదా, మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గురుగారిని కలవాలి, మరిన్ని డీటెయిల్స్ తెలుసుకోవాలి అనుకుంటే వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. Thank you.